హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు గురువారం ఎంతో పవిత్రమైన రోజు. రేపు గురువారం రోజు తులసి మొక్క మొదట్లో ఇది పెడితే చాలు, కష్టాలు కన్నీళ్లు పోతాయి. కుప్పలు కుప్పలుగా డబ్బు వచ్చి పడుతుంది. మీకు ఉన్న కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. తులసి మొక్క ఎంతో పవిత్రమైనది, అమ్మవారి స్వరూపం కాబట్టి ఈ పౌర్ణమి రోజున తులసి మొక్క మొదట్లో ఇది పెట్టండి చాలు. ఇది పెట్టడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది, కావలసినంత ధనం చేతికి వస్తుంది, చేతిలో డబ్బు నిలుస్తుంది, అనవసర ఖర్చులు తగ్గుతాయి. వైశాఖ పౌర్ణమి అనేది చాలా మంచి రోజు, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ఈరోజు ఉదయాన్నే లేచి శుచిగా స్నానం చేసుకుని అమ్మవారిని పూజించి ఆవు నేతితో దీపం పెట్టుకోవాలి. అలాగే నిత్యం మనం పూజలు చేసే తులసి మొక్కకు కూడా ఈరోజు నీళ్లు సమర్పించి నమస్కారం చేసుకోవాలి. ముఖ్యంగా ఈరోజు సాయంత్రం 5:30 నుండి 6:30 మధ్యలో తులసి మొక్క మొదట్లో ఇది పెడితే చాలు, కష్టాలు కన్నీళ్లు పోయి కుప్పలు కుప్పలుగా ధనం వచ్చి పడుతుందని పెద్దలు చెబుతున్నారు. మరి వైశాఖ పౌర్ణమి రోజు తులసి మొక్క మొదట్లో ఏం పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు వైశాఖ పురాణంలోని కథను విందాం. పూర్వం ఒకసారి శంకుడు అనే ఒక ముని కిరాతకుడికి వైశాఖ ధర్మములను వివరించెను. అయితే అలా వైశాఖ మాస గొప్పతనాన్ని చెప్పిన తరువాత అక్కడే ఉన్న 5 కొమ్మలు గల మర్రి చెట్టు నేలపై పడెను. అందరూ ఆశ్చర్యపడిరి. ఆ చెట్టు వైపు చూస్తూ ఉండగా చెట్టు త్వరలో నుండి పెద్ద శరీరము గల ఒక భయంకర సర్పము బయటకు వచ్చి సర్పరూపమును విడిచి ఒక దివ్య పురుషుడిగా మారారు. ఆ దివ్య పురుషుడు మునికి తల వంచి నమస్కరించి నిలిచెను. తమ ఎదురుగా ఉన్న మర్రి చెట్టు కూలుట దాని తొర నుండి వచ్చిన భయంకర సర్పము దివ్య రూపమును ధరించి తల వంచి నమస్కరించి నిలుచుటను చూసి కిరాతకులిద్దరూ మిక్కిలి ఆశ్చర్యపడిరి. శంకుడు ఆ దివ్య పురుషుణ్ణి చూసి, ఓయి, నీవెవరు? నీకు ఈ దివ్య శరీరం ఎలా వచ్చినది? ముక్తి ఎలా కలిగినది? నీ వృత్తాంతము అంతయు నాకు వివరముగా చెప్పమని అడిగారు. శంకుడు ఇలా అడగగానే ఆ దివ్య పురుషుడు సాష్టాంగ నమస్కారం చేసి ఇట్లు ప్రారంభించెను. నేను క్షేత్రమున ఉండే బ్రాహ్మణుడను, ముని యొక్క పుత్రుడను. నేను మాటకారిని, రూప యవ్వనములు విద్యా సంపత్తులు ఉన్నాయని గర్వించేవారిని, చాలామంది పుత్రులు, అహంకారము కలవాడను. నా పేరు రోచనుడు. ఈ లక్షణాలు కలిగిన నాకు అసనము, సైన్యము, స్త్రీ సుఖము, నిద్ర, జీవితంలో పనికి మాలిన ప్రసంగములను చేయుట, వడ్డీ వ్యాపారము చేయుట, నిత్య కృత్యములు జనులు ఆక్షేపిస్తారని సంధ్యా వందనాలు చేస్తున్నట్లుగా నటించేవాడిని. ఆడంబరము తప్ప నాకు పూజాదుల యందు శ్రద్ధ లేదు. ఇంకా కొంతకాలం గడిచింది. ఇక వైశాఖ మాసమున జయంతుడు అనే బ్రాహ్మణ తమ్ముడు వచ్చి మా ఊరిలో ఉన్న వారికి వైశాఖ వ్రతమును ధర్మములను మనకు వాటిని వివరించెను. స్త్రీలు పురుషులు బ్రహ్మణాది చతుర్వర్ణముల వారు అందరూ కూడా కొన్ని వేల మంది వైశాఖ వ్రతములను ఆచరించి ప్రాతకాల స్నానము ఆచరించి శ్రీహరి పూజాకృత శ్రవణమును పనులను చేయుచుండిరి. ఇలా చెప్పుచున్న శ్రీహరి కథలను మౌనంగా శ్రద్ధగా భక్తులచు వినుచూ ఉండిరి. నేను కూడా ఈ సభను చూడవలయునని తపన పడితిని. తలపాగా మునగవాణితో విలాస వేషమును ధరించి తాంబూలమును నములుచు సభలోనికి ప్రవేశించితి. నా ప్రవర్తన చూసి సభలోని వారందరికీ ఇబ్బంది కలిగిన నేను ఒకరి వస్త్రమును లాగుతూ మరొకరికి నిందించి వేరే ఒకరి పరిశంస ఇచ్చుటూ అటు ఇటు తిరుగుతూ హరికథ ప్రసంగమునకు శ్రవణమునకు ఆటంకమును కలిగించి తిని. ఎట్టి దోషములచే నా ఆయువు క్షీణించి రోగస్థుడను నైతిని, మరణించి తిని. మరణం తర్వాత మిక్కిలి వేడిగా ఉన్న నీటిలోనూ సీసముతో నిండియున్న నరకంలో చిరకాలము కాటకుల సాన్నిధ్యమున ఉండి 84 సంవత్సరాల జీవరాశుల యందు జన్మించి భయంకర సర్పజన్మలు ఎత్తి తర్వాత విశాలమైన ఈ మర్రి చెట్టు తొర్రలో సర్పము వలె జీవించి 10,000 సంవత్సరములు ఆహారము లేక జీవించుచూ ఉంటిని. దైవకంగా నీవు చెప్పుచున్న వైశాఖ మహిమను విని పాపములను పోగొట్టుకొని పాప విముక్తుడని దివ్య రూపమైన పొందితిని. నాకిట్టి భాగ్యమును కలిగించిన నీకు కృతజ్ఞుణ్ణి ఇట్లు సంస్కరించి తిని. స్వామి, మీరు నాకు ఏ జన్మలో బంధువులో తెలియదు. నేను మీకు ఎప్పుడూ ఈ విధంగా సహాయపడలేదు. అయినను సజ్జనులు అన్ని ప్రాణులతో స్నేహమును కలిగి ఉండుదురు కదా. స్వామియే సజ్జనాలు దయావంతులు అయిన వారు నిత్యము పొరపాకార ప్రాణులే కదా. స్వామి, నాకు నా ధర్మబుద్ధి కలిగినట్లను విష్ణు కథలను మరవకుండా ఉండినట్లు అనుగ్రహింపుము. నేత్రదోషము కలవారికి కాటుక ఆయపడినట్లుగా ధనమదము కలవారికి దరిద్రులు మంచి నడవడిక గల సజ్జనుల వాహనం మాత్రమే కదా ఉండవలెను అని అది ఆ పురుషుడు బహువిధముగా ప్రార్థించుచు నమస్కరించెను. అప్పుడు శంఖముని తనకు నమస్కరించిన దివ్య పురుషుణ్ణి పైకి లేవనెత్తుతూ తన పవిత్రమైన చేతితో అతన్ని స్మరించి మరింత పవిత్రుణ్ణి గావించెను. ఒక నిమిషం ధ్యానం చేసి ఆ దివ్య పురుషుడిపై దయాను ఉంచి కలుగబోవు జన్మనిట్లు వివరించెను. ఓయ్ వైశాఖ మాస మహిమను వినుట వలన, శ్రీహరి మహిమను వినుట వలన మీ పాపములు నీవు కూడా పోయినవి. చక్కగా వేదశాస్త్రములను చక్కగా చదువుతావు. కలిగించు దారేషణ గణేశన పుత్రేషణులను విడిచి సత్కార్యములందు ఇష్టము కలవారి విష్ణు ప్రియులకు వైశాఖ ధర్మం అన్నిటినీ కూడా పెక్కుమారు చేయగలవు. సుఖ దుఃఖాది తత్వములను విడిచి గురుభక్తి ఇంద్రియ జయము కలవాడే సదా విష్ణు కదా ఆసక్తుడవు కాగలవు. సర్వబంధములను విడిచి సర్వోత్తమగు శ్రీహరి పాదములు చేరగలవు. అయినా భయపడకు, నీకు నా అనుగ్రహమును శివగము కలుగును. భయమున గాని కోపము వలన గాని ద్వేషము వలన కానీ కోపము వలన గాని కామము వలన గాని శ్రీహరి నామమును ఉచ్చరిస్తే సర్వ పాపములు నశించును. శ్రీహరి నామము పలికిన పాపాత్ములను శ్రీహరి పాదమును చేరుదురు సుమా. ఇట్టి స్థితిలో శ్రద్ధ భక్తులతో జితేంద్రియులైతి క్రోధులై శ్రీహరి నామమును ఉచ్చరించిన వారికి శ్రీహరి పదమేలా కలగదు. శ్రీహరిపై భక్తి కలిగిన పరధర్మములను విడిచి వారైనను శ్రీహరి పదమును చేరుదురు. ద్వేషాదులచే శ్రీహరిని సేవించిన వారు కుతన వలె శ్రీహరి స్థానమును చేరుదురు. సంభాషణ ముగిసినది, తప్పక ముక్తిని చేవు. విష్ణు నామ మహిమ చాలా మంచిది. భక్తులకు కష్టమైన కలిగించే సేవను కోరడు, అధిక ధనమును రూపమానములను కోరడు. శ్రీహరిని ఒక మారు స్మరిస్తే చాలు సర్వోత్తమగు వైకుంఠ ప్రాప్తినిచ్చును.
ఇట్టి భక్త దయాళుని విడిచి మరి ఎవరిని సేవించెదను కోరుతారు? కావున నాయన, వైశాఖ మాసముకు చెందిన ధర్మములన్నింటినీ కూడా యథాశక్తిగా ఆచరింపుము. జగన్నాథుడు శ్రీహరి సంతోషించి నీకు శుభములను ఇచ్చును అని శంకుడు దివ్య రూపంగాంచి ఉద్దేశించి పలికెను. ఆ దివ్య పురుషుడు కిరాతకుడిని చూసి ఆశ్చర్యపడి మరలా శంకుడితో ఇట్లనెను: శంఖ మహాముని, దయా స్వభావం గల నీచే అనుగ్రహింపబడి ధన్యుడను. నాకు గల దుర్జన్మలు నశించినవి. నీ అనుగ్రహం నా ఉత్తమ గతిని పొందగలను అని పలికి శంకుని ఆజ్ఞ పొంది స్వర్గమునకు పోయాను. కిరాతకుడు శంఖమునికి వలయ ఉపచారములను భక్తియుక్తుడై ఆచరించెను. ఇక వీడియోలోకి వస్తే వైశాఖ pournami అనేది ఎంతో శక్తివంతమైన pournami. అయితే ఎంతో పవిత్రమైన ఈ pournami రోజు ఇంట్లో తులసి మొక్క ఉన్నవారు తప్పక ఒక పరిహారం చేస్తే చాలు, కన్నీళ్లు పోయి కావలసినంత ఐశ్వర్యం వస్తుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ఈ pournami రోజు సాయంత్రం 5:30 నుండి 6:30 మధ్యలో ఒక తమలపాకును తీసుకోండి. తీసుకొని ఆ తమలపాకుల్లో ఒక వక్కను పసుపు కొమ్మును పెట్టండి. చిటికెడు పసుపును కూడా వేయండి.
తమలపాకు అనేది చాలా శక్తివంతమైన ఆకు. వక్క మరియు పసుపు కొమ్ము అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. తమలపాకు, వక్క, పసుపుకి మన కష్టాలను తొలగించే శక్తి ఉంది. మన బ్రతుకులను, మన జీవితాన్ని మార్చే శక్తి కూడా ఉంది. కనుక వీటన్నింటినీ కూడా తమలపాకులో వేయండి. ఆ తర్వాత ఆ తమలపాకును ఫోల్డ్ చేయండి. అంటే వాటిని ఒక చిన్న పొట్లంలాగా కట్టండి. తర్వాత తులసి చెట్టు దగ్గరికి వెళ్ళి ఫోల్డ్ చేసిన తమలపాకులను చేతిలో పట్టుకొని, మా ఇంటికి ఉన్న దరిద్రము, దిష్టి అన్నీ పోవాలి, మా ఇంట్లో వారికి ఎటువంటి కష్టాలు రాకూడదు, అందరూ సంతోషంగా ఉండాలి, లక్ష్మీదేవి మా ఇంటికి రావాలి అని మనస్ఫూర్తిగా మీకున్న కోరికను ఒక్కసారి చెప్పుకొని తమలపాకు తులసి చెట్టు మొదట్లో వేయండి. ఇక మీరు దాన్ని మళ్ళీ బయటకు తీయవలసిన పని లేదు. ఆకు, వక్క, పసుపు కొమ్ము ఇవన్నీ కూడా మట్టిలో కలిసిపోతాయి. ఆ మట్టి ద్వారా తులసి మొక్క మీ కోరికలను నెరవేరుస్తుంది. పరిహారం చేయడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీకు ఉండే కష్టాలు, బాధలు, కన్నీళ్లు అన్నీ పోతాయి. వద్దన్న ధనం వస్తుంది. ఎందుకంటే తులసి చెట్టు ఆ శక్తి ఉంటుంది. తులసి స్వయంగా శ్రీ మహాలక్ష్మి స్వరూపం. అందుకే శ్రీ మహావిష్ణువుకు తులసి అత్యంత ప్రీతికరమైనది. తులాభారంలో సత్యభామ సమర్పించిన సకల సంపదలకు లొంగక రుక్మిణీదేవి సమర్పించిన ఒక తులసి దళానికి భక్తుడైనాడు శ్రీ మహావిష్ణువు. మన సనాతన ధర్మంలో తులసిని ఎన్నో విధాలుగా స్తుతిస్తూ ఉంటారు. తులసి లేని ఇల్లు కళావిహీనమని చెప్తారు. తులసిని నిద్రలేవగానే ముందుగా తులసి చెట్టులను చూస్తే ముల్లోకంలోని సమస్త తీర్థములను దర్శించిన పుణ్యఫలము లభించును అని బ్రహ్మపురాణం చెప్పింది. తులసి చెట్టు మనుషులను, ఇంటిని, వాతావరణాన్ని పవిత్రం చేస్తుంది, పుణ్యాన్ని ప్రసాదిస్తుంది, శారీరక మానసిక శాంతిని ఇస్తుంది. తులసిని స్తుతించుకోవడం, చెట్టును నిత్యం భక్తి శ్రద్ధలతో పూజించాలి, నీళ్లు పోస్తూ ఉండాలి, ప్రదక్షిణము చేయాలి, నమస్కరించుకోవాలి. దీని వలన అశుభాలన్నీ కూడా తొలగి శుభాలు కలుగుతాయి. సర్వపాప ప్రక్షాళన జరుగుతుంది. మనం అభిష్టాలు నెరవేరుతాయి. తులసి వనమును, గృహమును పుణ్యతీర్థంతో సమానమని అనేక పురాణాలు, శాస్త్రాలు చెబుతున్నాయి. ఉదయము మరియు సాయంత్రం తులసి కోట వద్ద దీపారాధన చేయడం అత్యంత శుభకరం. చెట్టు ఆవరణలో ఉంటే ఎటువంటి దుష్టశక్తులు పనిచేయవు. తులసి ఆకులను స్త్రీలు కొయ్యరాదు, పురుషుడే కొయ్యాలి. తులసి పూజ మాత్రం ఇరువురు చేయవచ్చు. పూజించే తులసి మొక్క దళాలను పూజ కోసం వాడరాదు. విడిగా తులసి మొక్కలను పెంచుకొని పూజ కోసం వాడుకోవచ్చు. కోట కట్టి పూజించి తులసి నుంచి తుంచరాదు. ఆధ్యాత్మిక పరంగా, ఆరోగ్యపరంగా ఎంతో పేరు గడించడం వలన తులసి భూలోక కల్ప వృక్షంగా, దేవతా వృక్షంగా పేరు పొందింది. కాబట్టి మీరు కూడా తులసి చెట్టు దగ్గర ఈ పరిహారం చేసి సకల సంపదలను, సకల ఐశ్వర్యాలను పొందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు మీకు ధన్యవాదాలు.